Hi J E E stu J E E main students and parents, welcome back to my channel. మరి JEE మెయిన్స్కి వెళదాం ఎలా? మరి JEE మెయిన్స్కి సంబంధించిన అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి JEE మెయిన్స్కి వెళ్ళే ముందు మనం ఏం చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ప్రధానంగా మరి JEE Main అయితే ఇరవై రెండో తారీఖు నుంచి అయితే ఇరవై రెండు ఇరవై రెండు నుంచి రేపటి నుంచి ముప్పై వరకు అయితే రెండు షిఫ్ట్లు, మరి ఇరవై తొమ్మిది ముప్పై వరకు అయితే మనకి బీఆర్కే ఎగ్జామినేషన్ జరుగుతుంది. మరి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ సైట్లో అడ్మిట్ కార్డులు ప్రతి ఒక్కరికి వచ్చేసి ప్రతి షిఫ్ట్కి సంబంధించిన మూడు రోజులు ఆల్రెడీ మీ మీకు మూడు రోజుల ముందు ఆల్రెడీ మనం చెప్పడం జరిగింది. మీరు యొక్క మరి అండర్టేకింగ్ అండర్టేకింగ్ ఫాము ఏ విధంగా అయితే మరి ఫొటోస్ అంటించాలి, మరి ఆ విధంగా చేయటం. పరీక్షా సమయానికి రెండు గంటల ముందు అయితే పరీక్ష కేంద్రాలకు చేరుకోవాలి. ఎందుకంటే మన వీడియోలో ఒకటి పది సార్లు చెప్పడం జరిగింది. కంప్యూటర్ విధానంలో ముందు తెలుసుకోవాల్సిందంటే కంప్యూటర్ బేస్డ్, ఇది సిబిటి. కొంతమంది స్టూడెంట్స్కి ఇప్పుడు కూడా సిబిటి అంటే ఏందో తెలియదు. మన ఛానల్ అడగటం జరుగుతుంది, సిబిటి అంటే ఏంటి సార్ అది ఇది అని అడుగుతున్నారు. సిబిటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ మీద ఒక వీడియో కూడా చేయటం జరిగింది. మనం వెళ్ళంగానే మరి ఎలా మరి ప్రిపేర్ అవ్వాలి, దానిలో మరి ఎలా లాగిన్ అవ్వాలి, మరి ఎలా మౌస్ పట్టుకోవాలి, మౌస్ మౌస్ ఏ ఉంటుంది, స్క్రీన్ ఉంటుంది, దానిలో ఓఎస్ గిఎస్ ఏమీ ఉండదు, అది గుర్తుకోండి. పెద్దగా మీకు కంప్యూటర్ నాలెడ్జ్ లేకపోయినా ఈ ఎగ్జామినేషన్ రాయొచ్చు, మీరేమీ కంగారు పడొద్దు. అదేవిధంగా JEE మెయిన్కి వెళదాం ఇలా, మనం ఈ యొక్క వార్తా కథనంలోని JEE మెయిన్కి వెళదాం ఇలా, ప్రతి ఒక్కరు కూడా JEE మెయిన్కి ఉత్సాహంగా వెళ్ళండి. ఉత్సాహంగా వెళ్తే, ఆనందంగా వెళ్తే మీరు మీరు ఎక్కువ క్వశ్చన్స్ ఎక్కువ మార్క్స్ తెచ్చుకుంటారు. అంతేగాని మరి బాధగా దిగులుగా ఎడమట. కొంతమంది పిల్లలు ఏం చదవలేదు, ఏం చదవకపో ఏం చదవలేదు అది ఇది చేసి వెళ్తాను, నేను ఏం చదవలేదు అని ముఖం మార్చుకుని వెళ్తారు. అలా వెళ్ళమాకండి. హ్యాపీగా మీరు ఏం ప్రిపేర్ అవ్వకపోయినా హ్యాపీగా వెళ్ళండి. మీకు ఎన్ఐటీలో సీటు రావచ్చు, మీ అదృష్టం అలా ఉంటుంది. మనం మీరు ఏం ప్రిపేర్ అవ్వాలా కానీ వెళ్ళండి, హ్యాపీగా వెళ్ళండి, ఆడతా పాడతా నవ్వుతా మరి చక్కగా వెళ్ళండి. వెళితే ఏంటంటే మరి దేశంలో JEE మెయిన్కి వెళదాం ఇలా, మరి ఏ విధంగా వెళ్ళాలి JEE మెయిన్కి? మనం దేశంలోని ఐఐటి ఎన్ఐటి ప్రవేశాలకు అర్హత కల్పించేందుకు ఉద్దేశించిన joint entrance exam J E E main twenty twenty మొదటి సెషను ఈ నెల మనకి రేపు నుంచి ముప్పై తారీఖు వరకు జరుగుతున్నాయి. ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వీటిల్లో ఇంజనీరింగ్ అనమాట. ఇరవై తొమ్మిది వరకు ఇంజనీరింగ్ ఉదయము మరి షిఫ్టుల్లో రెండు షిఫ్ట్లో జరుగుతుంది. బీఈ బీటెక్ ప్రవేశాలు జరుగుతున్నాయి. ఈ నెల ముప్పైన బీఆర్కు ముప్పయో తారీఖు బీఆర్కు నేషనల్ ఎన్టీఏ కంప్యూటర్ బేస్డ్ విధానంలో ఆన్లైన్ పరీక్షలు నిర్వహిస్తుంది. JEE Main పరీక్షకు దరఖాస్తు చేసిన విద్యార్థులకు ఏ ఊరిలో పరీక్ష కేంద్రం ఉందనే సమాచారంతో సిటీ ఇంటిమేషన్ ముందుగానే ఇచ్చేశారు. ఆయా తేదీల వారీగా పరీక్షలకు మూడు రోజుల ముందు అడ్మిట్ కార్డుగా అయితే రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ నెల ఇరవై మూడవ తేదీన జరగనున్న ఇరవై రెండు ఇరవై మూడు జరిగిన పరీక్షలకు హాజరుకాని విద్యార్థులకు సంబంధించి అడ్మిట్ కార్డులు విడుదల చేశారు. అంటే ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తారీఖు వాళ్ళకి అడ్మిట్ కార్డులు ఇవ్వాల మనకి.
మీరు ముందుగా రెండు గంటల ముందుగానే పరీక్షా కేంద్రానికి వెళ్ళాలి. ప్రతి ఒక్కళ్ళు ఇలా గుర్తుపెట్టుకోండి, రెండు గంటలు ముందుగానే వెళ్ళాలి. లేకపోతే మనకి టెన్షన్ వచ్చేసింది, బీపీ వచ్చేసింది. బీపీ మీ యొక్క పేరెంట్స్కి, కొంతమంది మీ పేరెంట్స్ బీపీ పేషెంట్లు ఉంటారంటే వాళ్ళు మరి చాలా ఇబ్బంది పడతారు, అది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. మరి అదేవిధంగా చూసినట్టయితే JEE Main అడ్మిట్ కార్డులు పొందారు. ఎన్టీఏ పొందుపరిచిన నియమ నిబంధనలు క్షుణ్ణంగా చదువుకోవాలి. మన బ్యాక్ సైడ్ ఇన్స్ట్రక్షన్స్ కూడా మన వీడియోలో చెప్పడం జరిగింది, వీడియో చూపించాము. కానీ రెండు ఇంకోసారి మనం రిమైండ్ చేస్తున్నాం. ఒక్కొక్కసారి ఏంటంటే పదిసార్లు వీడియో చెప్తేనే ఒకళ్ళకి అర్థమవుతుంది, అందుకని నేను చెప్తున్నాను. ఎందుకు రెండు గంటల ముందుగానే పరీక్ష కేంద్రాలకు చదువు. ఉదయం పేపర్ వన్ ఇంజనీరింగ్ తొమ్మిది గంటల నుంచి పన్నెండు వరకు, రెండో షిఫ్ట్ మూడు ఆరు. మరి ఉదయం పరీక్ష ఏడు గంటల టు మధ్యాహ్నం ఒంటి గంటకి. మార్నింగ్ పరీక్షకి మీరు ఏడు గంటలకే వెళ్ళిపోండి. Morning seven seven thirty eight లోపు అక్కడికి ఉండేటట్టు చూసుకోండి. మరి మధ్యాహ్నం పరీక్షకి రెండు గంటల లోపు అయితే అక్కడికి ఉండండి. మూడు గంటలు కదా, మీరు ఒకటిన్నర కల్లా అక్కడికి ఉండండి. మరి ఎన్టీఏ పరీక్ష సమయానికి అరగంట ముందు వరకు విద్యార్థులను అనుమతించను. గేట్లు అయితే మూసేస్తారు, మీకు ఆల్రెడీ దానిలో చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఈసారి పరీక్షలను చాలా సెక్యూర్గా చేస్తారు. ఎందుకంటే నీట్లో మరి మరి పేపర్ లీకు అలాంటి లాస్ట్ కొన్ని ఇష్యూస్ వచ్చినాయి మనకి నీట్ ఎగ్జామినేషన్లో, మీ అందరికీ తెలుసు. పరీక్షలను పకడ్బందీగా నిర్వహించేందుకు నీట్ తరహా కఠిన నిబంధనలు అమలు చేస్తున్న ఎన్టీఏ పరీక్షకు హాజరయ్యే విద్యార్థులు సాధారణ వస్త్రాలు అంటే నార్మల్ కాళ్ళకు బూట్లకు బదులుగా సాధారణ చెప్పులు ధరించాలని నిబంధనలు విధించింది. అది గుర్తుపెట్టుకుని చెప్పులు మాత్రమే వేసుకోండి, చెప్పల్స్ అనమాట. మీరు మరి మామూలుగా ఉంటాయి కదా, మరి శాండిల్స్ శాండిల్స్ ఇంట్లో వేసుకుంటాం కదా శాండిల్స్. మరి మనకి జస్ట్ సింపుల్గా ఏంటంటే మన షాప్కి కూరగాయలకు వెళ్ళేటప్పుడు ఏ విధమైన బట్టలు వేసుకెళ్తామో చిన్న చిన్న షాపులు కిరాణాకి అలాంటి బట్టలు మాత్రం వేసుకుంటాం. కొంతమంది అయితే ఇది వద్దా అది వేసుకోవాలని మరి ఆ క్వశ్చన్ ఈ క్వశ్చన్ అడుగుతాను. కొద్దిగా మరి ఆన్సర్ చేయాలంటే నాకు కూడా ఇబ్బందిగా ఉంది. అందుకని మనము మనం బయటికి వెళ్ళేటప్పుడు జస్ట్ సింపుల్గా మన కూరగాయల షాప్కి కిరాణా షాప్కి వెళ్తాం కదా, అలాంటి డ్రెస్సులు అయితే వేసుకోండి. మరి ఎన్టీఏ సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అడ్మిట్ కార్డు కింది భాగంలో ఇచ్చిన ఒక బాక్స్లో కలర్ పాస్పోర్ట్ సైజు అంటే మనం చెప్పాము ఆల్రెడీ. ఆన్లైన్ దరఖాస్తు సమయం అప్లోడ్ చేసిన ఫోటోని అంటించాలి, వేరేది వాడటానికి వీలేదు. పక్కన మరో బాక్సులో విద్యార్థి వేలు ముద్ర వేయాలి. పక్కన మూడో బాక్సులో పరీక్షా కేంద్రం వెళ్ళాక ఇన్విజిలేటర్ సంతకంలో చేయాలి. మూడో బాక్సులో ఏం చేయాలి, ఇన్విజిలేటర్ ముందే మీరు సంతకం చేయాలి. తర్వాత విద్యార్థి తన వెంట అడ్మిట్ కార్డుతో పాటు అటెండెన్స్ షీట్పై అతికించేందుకు మరో పాస్పోర్ట్ సైజు, అంటే రెండు పాస్పోర్ట్ సైజు ఫోటోలు ఉండాలి మీది. ఒకటేమో అక్కడ అంటించాలి, ఒకటేమో అటెండెన్స్ షీట్ మీద అంటించాలి. ప్రతి విద్యార్థి బయోమెట్రిక్ హాజరు నమోదు చేయనున్నారు. ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్ బ్లూ పాటు black blue black colour ball point pen తెచ్చుకోవాలి. దరఖాస్తు సమయంలో అప్లోడ్ చేసిన ఆధారు, పాను తదితర, మీకు పాను ఉండదు కాబట్టి ఆధార్ తెచ్చుకోవాలి. అది స్టూడెంట్స్ మరి ఆల్ the best చెప్తున్నాను. మరి JEE మెయిన్కు వెళదాం ఇలా ఈ విధంగాను వెళ్ళండి. All the best, thank you, bye.